సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలో ముందస్తు సమాచారం లేకుండా హడావిడిగా 3వ తేదీ బుధవారం రోజున గ్రామ పంచాయతీలలో గ్రామ సభలు నిర్వహించారు. కానీ కొన్ని చోట్ల వాయిదా పడ్డాయి. అందులో కోడూరు మేజర్ పంచాయతీలో గ్రామ సభను గురువారం మధ్యాహ్నం 3 గంటలకు నిర్వహిస్తున్నట్లు తెలిసింది. ప్రధానంగా గ్రామ సభలు సంవత్సరానికి 2 పర్యాయాలు నిర్వహించి ముందుగా దండోరా వేసి నిర్వహించిన సభలో స్థానిక ప్రజల ద్వారా వచ్చిన గ్రామ సమస్యలను సేకరించి అందులో ప్రధానమైన వాటిని పంచాయతీ జనరల్ బాడీ సమావేశంలో పెట్టి ఆమోదం చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం పంచాయతీలో సంబంధిత రికార్డులు అమలు చేస్తారు. గతంలో వైసీపీ పాలనలో గ్రామ సర్పంచులను నిర్లక్ష్యం చేయడం జరిగింది. దీంతో వారు అన్ని విషయాల్లో నిధులు లేక ప్రజా ఆగ్రహానికి గురయ్యారు. టీడీపీ అధికారంలోకి రావడంతో రాబోయే కాలంలో గ్రామ పంచాయతీలు అభివృద్ధి పనుల్లో నడుస్తాయన్న అభిప్రాయాన్ని పలువురు సర్పంచులు వ్యక్తపరిచారు. బుధవారం పాపిరెడ్డిపాలెంలో నిర్వహించిన గ్రామ సభ రసాభాసగా మారింది. ఇటీవల తెలుగుదేశంలో చేరిన గ్రామ సర్పంచ్ వెంకట సుబ్బయ్యకు మొదటి నుంచి టీడీపీ నమ్ముకొని సోమిరెడ్డికి విధేయులుగా ఉన్న స్థానిక నేతలు, కార్యకర్తలు పంచాయతీలో జరిగిన లోపాలపై ప్రశ్నించడంతో గొడవ చెలరేగింది. దీన్ని సర్దుబాటు చేయలేక అధికారులు సతమతమయ్యారు. మొత్తం మీద ఈ గ్రామ సభలు టీడీపీ వైఎస్ఆర్సీపీ మధ్య విమర్శలకు దారితీస్తున్నాయి.
మీరు బాబా.
కొత్తగా పంచలే కొన్ని గవర్నమెంట్ లేదు నీకు.
నేను ఆ రోజు సర్పంచ్ కాదు, నేను ఆ రోజు సర్పంచ్ కాదు, నేను నార్మల్ గా లీడర్ గా ఉండే.
మామూలుగా పంచేటప్పుడు ఎందుకు పంచావు?
ఆ రోజు వాళ్ళు తీసుకున్నారు గవర్నమెంట్ వాళ్ళు. ఏ ఊర్లో కూడా ఎక్కడ కూడా ఇల్లు కట్టకుండా పెంచాడు. నువ్వు ఎవడు ఇచ్చావు అసలు? నువ్వు ఎవడు అసలు? ఈనాటికా?
నేను
నేను తీసా, ఇప్పుడు పెట్టించుకో, నీ కెపాసిటీ ఉంటే ఇప్పుడు పెట్టించుకో గవర్నమెంట్ లో.
ఆ రోజు పట్టించుకుంటే
ఈ రోజు పెట్టించుకో, మాకు కూడా వస్తే రేపు. ఈ రోజు చెప్పాలా? నువ్వు చెప్పలేదంటే ఎక్కడ నువ్వేం మాట్లాడతాను? ఎవడు అనుకుంటున్నావు నువ్వు? లేచి వచ్చేది ఎవడు
ఉంటే తీసేశారు, ఒకటి తీయలే.
లేడు.
వాళ్ళు అడగరా? మూడేళ్ళు అడిగితే గ్రామ సభలు అడగాల, గ్రామ సభలు అడగాల ఆయన. గ్రామ సభ ఉండేది దానికే, ఈ అడిగేదానికే.
ఏమైపోయారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నా నేను.
వాస్తవం.
నేను కోరుకునేది మీరందరూ బాగుండాలని.
ఇప్పుడు దెబ్బతిన్నవాడు వాళ్ళ ఇంట్లో ఉంది ప్లాట్లు.
ఏమైపోయారు చూడండి. నా మాట విను, ఏదైనా కానీ ఇక్కడ మనం చేసుకుందాము, మనం చేసుకుందాము అని చెప్తాను.
నేను పంచా.
మీరు నేను మధ్యలో నేను
ఒక్క ప్లాట్ నా పేరు మీద ఉంది అడుగు. ఒక్క ప్లాట్ నా పేరు మీద తీసుకోవడం అడుగు. ఒక్క నేను పంచినప్పుడు వాళ్ళ ఇంట్లో ఎందుకు ఉన్నాయి రెండు ప్లాట్లు?
నిజమేనా భయ్యా? అదే జరిగిపోయింది.
రెండు ప్లాట్లు అమ్ముకున్నాడు, ప్లాట్ కూడా అమ్ముకున్నాడు.
అమ్ముకోలేదంటే
వాడు ముగ్గురు ఉండారా? వాడు ముగ్గురు ఉండా ఏంది ఇప్పుడు చేసేదా?
ఇదాలేరా ఇదాలేరా.
అమ్ముకునే దానికి
మీరు బాగుపడాలని లేదు నా కోరిక, మీరందరూ బాగుండాలని. మీరందరూ తగులు వేసుకుంటారు, నాకెందుకు? నాకేమవసరం? నేను హ్యాపీగా ఉన్నా, మీరు బాగుండండి.